దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మరి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చూస్తూ మరి ఈ వాక్యంలో రాయబడి ఉన్నది. దేవుడు అంటున్నాడు, మరి నా యందు మీరు నిలిచి ఉండుడి, మీ యందు నేను కూడా నిలిచి ఉంటాను. Not that నువ్వు ఒక్కడివే నన్ను పట్టుకో అని కాదు, నేను కూడా నిన్ను పట్టుకుంటాను. నువ్వు నా తట్టు తిరుగు, నేను కూడా నీ తట్టు తిరుగుతాను. నువ్వు నాతో మాట్లాడు, నేను నీతో మాట్లాడతాను. అయితే మనము దేవుని తట్టు తిరగకుండా, దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా, దేవుని యొక్క శక్తి లేకుండా, జ్ఞానం లేకుండా మనంతట మనం పోయి ఏదో పెద్ద పెద్ద పనులు చేస్తే అన్నీ కూడా లాస్ అయిపోతాయి. అన్నిట్లో కూడా మనకి ఎటువంటి ప్రతిఫలం అనేది దొరకదు. ఆ రీతిగానే మరి మన వాక్యంలో చూసినప్పుడు దేవునికి వేరుగా ఉండి దేవుడు అంటున్నాడు, నా నుండి మీరు దూరంగా ఉంటే మరి మీరు ఏమి చేయలేరు. You will not be fruitful. Very clearly God says. So మరి దేవుని విడిచి బైబిల్ చదవకుండా, లేకుండా తల్లిదండ్రుల మాట వినకుండా, దేవుని అందు భయభక్తులు కలిగి ఉండకుండా, అసలు దేవుడే లేడని ఏదో అట్లా ఊహించుకొని జస్ట్ అంతా దేవుని యొక్క పాటలు పాడేవారిని, వాక్యం చెప్పేవారిని హేళన చేసుకుంటూ అవమానపరుస్తూ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాలనుకున్న ఎవరైనా సరే, అది పెద్దలైనా, యవనస్తులైనా, స్త్రీలైనా, పురుషులైనా, చిన్న బిడ్డలైనా, మరి ఎవరైనా సరే మనము ఫలించము, మనము ఆశీర్వదింపబడము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి చెట్టు ఆ యొక్క వేరు నుండి, మరి చెట్టు నుండి బ్రాంచెస్కి ఎట్లా సారము కలుగుతుందో, అది ఎట్లా జీవించగలదో, అప్పుడే అది బహుగా ఫలిస్తూ ఉంటుంది. అలాగే మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడే మనము ఆత్మీయంగా బలపడతాము, శారీరకంగా బలపడతాము, ఆరోగ్యంగా ఉంటాము, జ్ఞానం కలిగి మాట్లాడతాము. మరి కానీ మన సొంతగా మరి ఆ చెట్టుకు కొంచెం దూరంలో కూడా ఉంటే మరి ఎటువంటి ప్రతిఫలం దొరకదు. చిన్నప్పుడు ఒక చిన్న గేమ్ లాగా హ్యాండ్కి రబ్బర్ బ్యాండ్ చుట్టేసాను. అప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ చుట్టేస్తే ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ ఈ యొక్క ఫింగర్స్కి దానికి రాకుంటే చేయంతా ఇదైపోయేది. అంటే వితౌట్ బ్లడ్ సర్క్యులేషన్లో బాడీ ఎట్లా మరి దానికి తిమ్మిరెక్కేయడము, పని చేయకుండా దానికి రక్తసారం ఎట్లా మరి కలగదు, ఆ రీతిగా దేవునికి మనం దూరమై ఉండి మనము ఎక్కడ కూడా మన జీవితంలో ఫలించక ఎండిపోయి, కృంగిపోయి, బలహీనమైపోయి, నశించిపోయి, మరి పనికి రాకుండా కాల్చివేయబడతాం. మరి కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్నటువంటి వారందరూ దేవునికి భయపడి దేవుని వాక్యానుసారంగా జీవించి మన జీవితాల్లో ఆశీర్వాదం పొంది మరి బలముగా ధైర్యంగా ముందుకు సాగుటకు దేవుడు మీకు కృప కలుగజేయునుగాక. God bless you all. Amen.